మిత్రులారా, my humble request, please try to subscribe my channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ని రోజులు నా ఛానల్ని చూస్తున్న వారికి ప్రేమతో ధన్యవాదాలు. అయితే మొదటిసారి ఎవరైనా చూసినట్టయితే SurannaTV SURANNA capital TV అని యూట్యూబ్లో టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీరు వింటే మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, ప్లస్ ఇతరులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన వార్తల్లో వెళ్ళబోయే ముందు నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, అందరిలాగా నేను భజన చేసే వ్యక్తిని కాదు, అందుకే ఇక్కడ ఇచ్చట అన్ని పార్టీలను ప్రశ్నించబడును అని రాశాను. ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు మార్నింగ్ న్యూస్లో మనం వెళ్దాం. ఆజ్కి బాత్ నుండి మనం మొదలు పెడదాం ఫ్రెండ్స్. లంచం లంచం లంచం, అవినీతికి అడ్డాలుగా ప్రభుత్వ కార్యాలయాలు, రెవెన్యూ రిజిస్టర్ ఆర్టీఏ కార్యాలయాల వద్ద పైరవికారుల దర్శనాలు. అన్ని సక్రమంగా ఉన్నా లంచం ఇవ్వందే ఫైల్ కదలనివ్వరు. ఏసీబీ అధికారులు అవినీతి అనకొండలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్న బరితగిస్తున్న లంచవతారులు. కోట్లకు పడగలెత్తి విలాసాలకు అలవాటు పడి సామాన్యులను పట్టి పీడిస్తున్న జలగలు ఈ లంచవతారులు. ప్రజలలో ప్రశ్నించే తత్వం నిలదీత పెరిగినప్పుడే ఈ అవినీతికి అంతం. అవినీతి అధికారులను సర్వీస్ నుండి బర్తరఫ్ చేసినప్పుడే మరొకరు అవినీతికి పాల్పడకుండా ఉండే అవకాశం. అవినీతి అధికారులు ఇకనైనా మారండి, అవినీతి లేని సమాజాన్ని స్థాపించాలంటే కామిటి సతీష్ రెడ్డి అని ఒక మంచి నవల రాశాడు ఫ్రెండ్స్. ఇది వాస్తవం. ఎక్కడ చూసినా లంచం లంచం లంచమే. లంచం లేకుండా ఫైల్ అసలు ముందుకే పోదు. మొత్తం అసలు ఎక్కడెక్కడ ఉందో తెలుసా? ఎక్కువ రెవెన్యూ డివిజన్లు, రెవెన్యూ సెక్టర్లో బాగా జరుగుతుంది. ఆ తర్వాత రిజిస్టర్ ఆఫీసులలో, ఆర్టీఏ కార్యాలయాలు విపరీతంగా లంచాలు తీసుకుంటారు. ఇప్పటికీ సామాన్య ప్రజల కడుపు కొట్టి వాళ్ళ కడుపు నింపుకుంటారు. ఇది వాళ్ళు అసలు ఎట్లా నిద్రపడుతుందో అర్థం కాదని సామాన్య ప్రజల ఉసురు తగిలి వాళ్ళు చచ్చిపోతారు నిజంగా. ఇది మొత్తానికి కామెడీ సతీష్ రెడ్డి గారు చాలా మంచిగా చెప్పారు. ఒకసారి చూద్దాం మనం. ఆదాబ్ హైదరాబాద్లో ముగిసిన లోక్సభ ఎన్నికల ప్రచారం జూన్ 1న 57 లోక్సభ నియోజకవర్గాలకు చివరి దశ పోలింగ్. ఎగ్జిట్ పోల్స్ ప్రధాన ప్రచారాస్త్రంగా రాజ్యాంగం కీలకంగా మారిన రిజర్వేషన్ అంశం. మొత్తం ఇప్పుడు ప్రస్తుతం ఇదే చర్చ జరుగుతుంది. మోదీ మళ్ళీ వస్తే రాజ్యాంగాన్ని మార్చేస్తారని కొందరు, అసలు మోడీ వస్తే ప్రాథమిక హక్కులు ఉండవు, ప్రాథమిక విధులకు విలువ ఉండదు, ఆ రాజ్యాంగం స్థానంలో కొత్త రాజ్యాంగం వస్తుంది, అది పీఠాధిపతులతో ఆల్రెడీ లిఖించబడి ఉంది అని అంటున్నారు మరికొందరు. ఎవరో కాదు, ప్రతిపక్ష నేతలు, ప్రతిపక్ష పార్టీలు అలాగే అంటారు. మరి మోడీ గారు ఏమంటారంటే, మేము ప్రత్యేకంగా ఎవరు రిజర్వేషన్ తీసేయం, మేము రాజ్యాంగం మేము మార్చేయం, మేము కేవలం ముస్లింలకు ఉన్న రిజర్వేషన్ తీసేస్తాం అంటున్నాం తప్ప రాజ్యాంగాన్ని మేము మార్చేయం అని వాళ్ళంటారు. Let's see, అంటే మొత్తానికి ప్రధాన ప్రచారస్థంగా రాజ్యాంగం మారింది, ఈ రిజర్వేషన్ అంశం మాత్రం మారింది ఈ ఎన్నికల్లో. Let's see మరి ఎవరు గెలుస్తారో మనం చూడాల్సిందే.
జూన్ 1న కాశీ ప్రజలు కొత్త రికార్డు సృష్టించాలి. మీరు వేసే ఒక్క ఓటు నన్ను మరింత బలపరుస్తుంది. ఓటర్లందరూ పోలింగ్లో పెద్ద ఎత్తున పాల్గొనాలి. విశ్వనాథుని కృప వల్లే కాశీకి ప్రాతినిధ్యం వహిస్తున్నా. గంగానది నన్ను హక్కున చేర్చుకున్నది. ప్రధాని మోడీ వీడియో సందేశం. వారణాసి లోక్సభ నుంచి ప్రధాని మోడీ పోటీ. ఎన్నికల ప్రచారంలో మొత్తం ఓకే. ఎన్నికల ప్రచారంలో మోడీ అనేక ఉల్లంఘనలు. 421 సార్లు మతపరమైన విభజన వ్యాఖ్యలు. ధ్యానం చేస్తే జ్ఞానం రాదంటూ ఎద్దేవా. జూన్ 4న ప్రత్యామ్నాయ ప్రభుత్వానికి తీర్పు. మీడియా సమావేశంలో మల్లికార్జున ఖర్గే. హైదరాబాద్ను అవమానించడమే. రాజముద్రలో చార్మినార్ తొలగింపు. చార్మినార్ వద్ద బీఆర్ఎస్ ఆందోళన. ప్రజల ఆత్మగౌరవం దెబ్బతినేలా కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి. రేవంత్ రెడ్డి సర్కారు మూర్ఖపు నిర్ణయాలన్న కేటీఆర్. రాష్ట్రగీతం ఏకగ్రీవం. జయ జయ హే తెలంగాణను ఆమోదించిన సీఎం. 2 వర్షన్లలో రూపొందించిన కవి అందెశ్రీ. అఖిల పక్ష భేటీలో గేయాన్ని అలిపించిన కీరవాణి బృందం. రాష్ట్రం ఆవిర్భవించి జూన్ 2 నాటికి 10 ఏళ్లు పూర్తి. ముగింపు వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు. జూన్ 2న గీతాన్ని జాతికి అంకితం చేస్తాం సీఎం వెల్లడి. తెలంగాణ రాజముద్ర విడుదల వాయిదా. మార్పులతో కొత్త లోగో తయారు చేసిన ప్రభుత్వం చివరి నిమిషంలో వాయిదా వేస్తూ ప్రకటన. హడావుడి నిర్ణయం తీసుకోవాలని రేవంత్ ఆలోచన. తెలంగాణలో కొత్త రాష్ట్రీయ గీతం, సరికొత్త లోగో రూపకల్పనపై ముమ్మర కసరత్తులు జరుగుతున్న సంగతి తెలిసిందే. రాబోయే జూన్ 2 నాటికి తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ఆ రోజున ఈ కొత్త గీతం లోగో ఆవిష్కరించాలని ప్రభుత్వం భావిస్తుంది. కానీ ఆ రోజున రాష్ట్రీయ గీతం మాత్రమే ఆవిష్కరిస్తామని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. రాష్ట్ర చిహ్నంలో మార్పుపై ఇంకా చాలా అభిప్రాయాలు వస్తున్నందున అందుకు ఇంకా సమయం పడుతుందని రేవంత్ భావించినట్టు తెలిసిందంటే ఒక వార్త వచ్చింది. వాస్తవానికి జూన్ 2న లోగోలు మార్చడం కావచ్చు, లేకుంటే గీతాన్ని మార్చడం కావచ్చు, ఇది ప్రజలు కోరుకుంటున్నారేమో వాస్తవమే. కానీ దానికంటే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అభయహస్తంలో ఇచ్చిన మేనిఫెస్టోలో ఒక కీలకమైన విషయం ఉంది. అదేంటంటే ఏడాది ముగిసేలోపు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇప్పటికీ ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు. 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్, మే, జూన్ అంటే 6 నెలలు 7 నెలలు అయిపోతుంది. ఇంకా మిగిలిన 5 నెలల సమయం. ఈ 5 నెలల్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తారా ఇవ్వరా? ఇవ్వకపోతే రేవంత్ రెడ్డి గారు మరి తీసుకున్న నిర్ణయం ఏంటి? ప్రతిపక్షాలు ఇలాగే ఊరుకుంటాయా? ప్రశ్నించే గొంతులు ఇలాగే ఊరుకుంటాయా? దయచేసి రేవంత్ రెడ్డి గారు ముందుగా ఉద్యోగాలు జూన్ 2న మేము 1,00,000 ఉద్యోగాలు ప్రకటిస్తున్నాం, మరి 2 లక్షల ఉద్యోగం ఇగో ఈ కింద భర్తీ చేస్తామని చెప్పేయండి. చాలా బాగుంటుంది. ప్రజల నుండి కావచ్చు, విద్యార్థుల నుండి, నిరుద్యోగుల నుండి, ఉద్యోగ సంఘాల నుండి మంచి మద్దతు లభిస్తుంది. ఇవి చేస్తే జస్ట్ చెప్పుకోవడానికి బాగుంటాయి, చూసుకోవడానికి బాగుంటాయి. కానీ అదే కనుక ఉద్యోగాలు ఇస్తే జీవితాలు మార్చడానికి చాలా బాగుంటుందని నేను రేవంత్ రెడ్డిని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను.
నైరుతి వచ్చేసింది. కేరళతో పాటు ఈశాన్యంలో నైరుతి ప్రవేశం. మొదలైన భారీ వర్షాలు. 14 జిల్లాల్లో ఎల్లో అలర్ట్. వారంలోగా తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించే ఛాన్స్. చల్లటి కబురు అందించిన వాతావరణ శాఖ. బ్రిటన్లో సార్వత్రిక ఎన్నికల సందడి. జూలై 4న ముందస్తు ఎన్నికలకు రెడీ. పార్లమెంట్ రద్దుతో మొదలైన ప్రచారం. బ్రిటన్లో ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇక్కడ చూడు, ఆస్తి పన్నులో భారీ స్కామ్. ప్రత్యేక ప్యాకేజీలతో ప్రభుత్వాన్ని మోసం చేసిన డిపిఓఆర్ సునంద, అప్పటి డిఎల్పిఓ, ఎంపీఓ కార్యదర్శులు, సర్పంచ్, వార్డు సభ్యులు వీళ్ళందరూ కలిసి మొత్తానికి గ్రామాన్ని నాశనం చేసిందని అర్థమవుతుంది. ఇక్కడ మండలం చౌటుప్పలాట, తెలంగాణ రాష్ట్రం అట. ఎప్పుడు చూద్దాం అసలు. తెలంగాణ సర్కారుకు దివీస్ కంపెనీ భారీ గండి. సుమారుగా రూపాయలు 14 కోట్ల ట్యాక్స్ హాంపట్. 91.06 ఎకరాలకు కేవలం రూపాయలు 72 లక్షలు ట్యాక్స్ ఫిక్స్. గజానికి రూపాయలు 1500 తగ్గించిన వైనం. ఆస్తి పన్ను మూలధనం విలువ రూపాయలు ఒకటి చేసే చోట 20 పైసలే. కలెక్టర్ నుంచి సర్పంచ్ దాకా చేతివాటం. లక్షల్లో ప్యాకేజీలు తీసుకున్నట్టు ఆరోపణలు. నీళ్లు, గాలి కాలుష్యం తీవ్ర అనారోగ్యం పాలుతున్న ప్రజలు. పాలకులు, అధికారుల అండతో కొనసాగుతున్న దివీస్ ఫార్మా. సర్కార్కే టోపీ పెట్టిన దివీస్ యజమాని. అధికారులపై చర్యలు ఉండవా? ఇక చూడు, డిపిఓ అసలు నువ్వు లేడీస్ అయి పుట్టిన సిగ్గుపడాలి. ఫు అని వస్తారు మీద. ఏ బతుకు నువ్వు అర్థం కాదు. కలెక్టర్ని బతికాను ఒకటి. ఇక్కడ చూడు, డిఎల్పిఓ అంటే ఎంపీఓ, కారు, సర్పంచ్, వార్డు అందరూ వీళ్ళందరూ చూడు ఎంత దున్నపోతు వేశారంటే వీళ్ళవి మొత్తం 14 కోట్ల ట్యాక్స్ ఆంపాట. మొత్తం అమ్ముడు వీళ్ళందరూ. వీళ్ళకి ఇచ్చే జీతాలు సరిపోతలేవు, వీళ్ళకి ఇచ్చే జీతాలు సరిపోవు. పని చేయంటారంటే పని చేయడం చేత కాదు. కానీ మస్తు ప్రభుత్వ ఆదాయాన్ని గండి పెడుతుంది. ఇలాంటి మీద చర్య తీసుకోవాలి. ఇలాంటి మీద రేవంత్ రెడ్డి గారు కావచ్చు చర్య తీసుకోవాలి. ప్రతిపక్ష పార్టీలు ఇలాంటి విషయాన్ని మీరు హైలైట్ చేసి ప్రశ్నించాలి. అప్పుడైతే కొంచెం విలువ ఉంటుంది. ఎప్పుడు చూసినా వాళ్ళని తిట్టుడు, వీళ్ళని తిట్టుడు, ఆ పార్టీని తిట్టుడు, ఈ పార్టీ, ఇది కాదు. ప్రజల్లో ఎట్లా, ప్రజలకు ఎక్కడన్నా జరిగింది, ప్రభుత్వ ఆదాయానికి ఎక్కడ గండి పడ్డది, ఇవన్నీ తెలుసుకొని మనం ప్రశ్నిస్తే బాగుంటుందని నా యొక్క ఆలోచన. జమ్మూ కాశ్మీర్లో ఘోర ప్రమాదం. 150 అడుగుల లోయలో పడిపోయిన బస్సు, 22 మంది మృతి, 40 మందికి తీవ్ర గాయాలు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని మోదీ దిగ్భ్రాంతి, మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి. అగ్నివీర్ పథకం రద్దు చేస్తాం, యథావిధిగా జవాన్ల నియామకం, ఒడిశా ప్రచారంలో రాహుల్ వెల్లడి. తెలంగాణ పీజీ ఈసెట్ హాల్ టికెట్ల విడుదల, జూన్ 10 నుంచి 13 వరకు పరీక్ష. ఇది మొత్తానికి వచ్చిన ఈరోజు ఆదాబ్ హైదరాబాద్లో వచ్చిన వార్తలు ఫ్రెండ్స్. ఒక్కసారి మనం ఎక్కడ తెలంగాణ V6 వెలుగు చూద్దాం ఏమొచ్చిందో. కేరళను తాకిన నైరుతి, 2 రోజుల ముందే ఎంటర్ అయిన ఋతుపవనాలు, 3 రోజుల్లో తెలంగాణలోని ప్రవేశం. రేపటి నుంచి రాష్ట్రంలో వర్షాలు పడే ఛాన్స్, ఎల్లో అలర్ట్ జారీ. మండిన గురువారం సీజన్లోనే హైయెస్ట్ టెంపరేచర్ రికార్డు. మంచిర్యాల జిల్లా భీమవరంలో 47.2 డిగ్రీలు నమోదట.
రేపే ఫైనల్ ఫేజ్. 57 లోక్సభ సెగ్మెంట్లకు పోలింగ్. 8 రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతంలో ఎన్నికలు. బరిలో మొత్తం 904 మంది అభ్యర్థులు. వారణాసి నుండి మోదీ, మండి నుంచి కంగనా పోటీ. కంగనా ఎక్కడ చూసినా పోటీ చేసుడే. బట్టలు వేసుకోవడం చేత కాదని, బట్టలు వేసుకోవడం చేత కాదు, మొత్తం బట్టలు ఎక్కువ చూపిస్తుంది కానీ మొత్తం దేశాన్ని సంస్కృతి పరంగా నడిపిస్తా, సాంప్రదాయం పరంగా నడిపిస్తా అని అయ్యో పిచ్చి పిచ్చి కూతలిగా. 48 గంటల ధ్యానం కన్యాకుమారిలోని రాక్ మెమోరియల్లో మొదలుపెట్టిన మోదీ. మండపం చుట్టూ 3000 మంది పోలీసులతో భారీ బందోబస్తు. ముందుగా భగవతి అమ్మాన్ ఆలయంలో పూజలు. ఇంత దిగజారుడు మాటలు ఏ ప్రధాని మాట్లాడలే. పిఎం పదవి గౌరవాన్ని తగ్గించిన తొలి ప్రధాని మోదీ, మన్మోహన్ సింగ్. ఆయన విద్వేషపూరిత ప్రసంగాల వెనుక దుర్మార్గపు ఆలోచనలు. ఆలోచించి ఓటు వేయాలని పంజాబ్ ప్రజలకు బహిరంగంగా లేఖ రాసిన మన్మోహన్ సింగ్. సీడ్ మాఫియాపై టాస్క్ ఫోర్స్ దాడులు. 400 క్వింటలకు పైగా సీడ్స్ సీజ్. రాష్ట్ర వ్యాప్తంగా 11 జిల్లాల్లో నకిలీ విత్తనాల పట్టివేత. 33 మందిని అరెస్ట్ చేసిన అధికారులు. సీడ్ మాఫియాపై రాష్ట్ర సర్కారు ఉక్కుపాదం మోపుతుంది. కలెక్టర్ల ఆధ్వర్యంలో పోలీస్, అగ్రికల్చర్ ఆఫీసర్లతో ఏర్పడిన టాస్క్ ఫోర్స్ టీములు వారం రోజులుగా పలు జిల్లాల్లోని విత్తనాల పరిశ్రమలు, ఫెర్టిలైజర్ షాపులపై దాడులు నిర్వహించాయి. అనుమతి లేని సీడ్ ప్లాంట్లకు తాళాలు వేయడంతో పాటు బ్లాక్ చేసేందుకు స్టాక్ పెట్టుకున్న సీడ్స్ను, కల్తీ విత్తనాలను సీజ్ చేశారు. ఈ తనిఖీలో మొత్తం 118.29 క్వింటాల నకిలీ పత్తి విత్తనాలు పట్టుబడ్డాయి. గురువారం నిర్వహించిన దాడిలో మరో 279 క్వింటాల వరి సీడ్స్, 1600కు పైగా పత్తి విత్తనాల ప్యాకెట్కు టాస్క్ ఫోర్స్ ఆఫీసర్లు సీజ్ చేశారు. 11 జిల్లాల్లో టాస్క్ ఫోర్స్ దాడులు. టాస్క్ ఫోర్స్ టీంలు వారం రోజులుగా 11 జిల్లాలు దాడులు చేశాయి. ఈ 2 కోట్లకు పైగా విలువైన 118.29 క్వింటాల విత్తనాలు అధికారులు సీజ్ చేశారు. మెదక్ జిల్లా మూసాయిపేట మండల కేంద్రంలో అనాధికారికంగా ఏర్పడిన పరిశ్రమలో పట్టుబడిన నకిలీ విత్తనాలు. ఇది మిత్రులారా బాగా గమనించండి. ఈ నకిలీ విత్తనాల వల్ల ప్రజలకు కొంచెం నష్టమే, పండించే రైతులకు నష్టమే, భూములకు నష్టమే. అయితే నా బాధ ఏంటంటే అసలు నకిలీ కంపెనీలు ఎక్కడ ఉంటున్నాయి, ఆ కంపెనీలపైన చర్యలు తీసుకోవాలి, ఆ తర్వాత వీళ్ళపై తీసుకోవాలి, అంతే కదా. లేకుంటే అసలు కంపెనీలపై చర్యలు తీసుకుంటే ప్రతిసారి వీళ్ళని దాడి చేసే అవసరం లేదు కదా. అసలు కంపెనీలు మూయించాలి, అది నా యొక్క బాధ, అంతే. ఉన్నత స్థాయి సమావేశంలో సీఎం రేవంత్, మండలి చైర్మన్ గుత్తా, స్పీకర్ గడ్డం ప్రసాద్, దీపాదాస్ మున్షి, మంత్రులు పొంగులేటి వెంకటరెడ్డి, ఉత్తమ్. రాష్ట్ర గీతాన్ని ఆలపిస్తున్న సింగర్స్ అట. రాష్ట్ర గీతం జయ జయ హే జూన్ 2న జాతికి అంకితం. రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహంపై అసెంబ్లీలో చర్చించే నిర్ణయం సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన.
రెండు వర్షన్లు రాష్ట్రగీతం 2.5 నిమిషాలతో పార్ట్ వెర్షన్, 13.30 నిమిషాలతో ఫుల్ వర్షన్. ఆంధ్రశ్రీ రాసిన దాంట్లో మార్పులు లేకుండా ఆమోదం. రాష్ట్ర చిహ్నం కోసం 500 నమూనాలు అందినాయి. చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహం ఇంకా ఫైనల్ కాలేదు. అందరికీ ఆమోదయ్యే యోగ్యంగా ఉండేలా తెలంగాణ ప్రతిష్ట ఇనుమడించేలా కార్యాచరణ. ఉన్నత స్థాయి సమావేశంలో ముఖ్యమంత్రి వెల్లడి. ఓకేనా? 2న ఉదయం సాయంత్రం ఆవిర్భావ వేడుకలు. పొద్దున పెరేడ్ గ్రౌండ్లో జాతీయ జెండా ఆవిష్కరణ ప్రసంగించనున్న సోనియా సీఎం. అక్కడే రాష్ట్రగీతం విడుదల. సాయంత్రం ట్యాంక్ బండ్పై సంబరాలు. 700 మందితో కళారూపాల కార్నివాల్, 5000 మందితో ఫ్లాగ్ వాక్. అంతసేపు రాష్ట్రగీతం ఫుల్ వర్షన్ ప్లే. కేసీఆర్కు సీఎం ఆహ్వాన లేఖ. ఆవిర్భావ వేడుకలకు రావాలని విజ్ఞప్తి. ఫామ్ హౌస్కి వెళ్ళి లేఖ. ఆహ్వాన పత్రిక ఇవ్వనున్న ప్రోటోకాల్ సలహాదారులట. అగ్నిబాన్ సక్సెస్. 4 సార్లు వాయిదా పడిన తర్వాత ఐదోసారి విజయవంతం. స్పేస్లోకి రాకెట్ పంపిన రెండో ప్రైవేటు సంస్థగా అగ్నికుల్ కాస్మోస్ ఈ రాకెట్తో తక్కువ భూగ్రహణ కక్షలోకి ఉపగ్రహాల లాంచింగ్. ఈ ఆర్థిక సంవత్సరంలోపే ఫస్ట్ ఆర్బిటార్ లాంచ్. లోయలో పడ్డ బస్సు 22 మంది మృతి. జమ్మూ జిల్లాలో గురువారం ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. హర్యానా నుంచి రియాసీ జిల్లాలోని శివ్ ఖోరి గుడిలో భక్తులను తీసుకెళ్తున్న బస్సు అదుపు తప్పి 150 అడుగుల లోయలో పడడంతో 22 మంది మరణించగా 57 మందికి తీవ్ర గాయాలయ్యాయి. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. ఎఫ్ఐఆర్నే మార్చేశారు. నల్గొండ జిల్లాలో రేషన్ బియ్యం మాఫియా ఆగడాలు కలకలం రేపుతున్న హలియా, పెద్దాపుర బియ్యం కేసులు. ఒకే కేసుపై 2 ఎఫ్ఐఆర్ రిజిస్టర్. మొదటి ఎఫ్ఐఆర్లో A1గా ఉన్న కాంట్రాక్టర్ పేరు రెండో ఎఫ్ఐఆర్లో మాయం. స్టేజ్ 1 కాంట్రాక్టర్లు, బడా మిల్లర్లు, పోలీసులు, అధికారులు తతాంగం. పోలీసులు దుర్మార్గులే, బడా మిల్లర్లు దుర్మార్గులే, కాంట్రాక్టర్ దుర్మార్గులే, రైస్ మిల్లర్ దుర్మార్గులే. అందరు కలిసి సమాజాన్ని నాశనం చేయండి భయ్. పెద్దాపురలోని ఓ రైస్ మిల్లు వద్ద పోలీసులు స్వాధీనం చేసుకున్న బియ్యం ఫైల్. రేషన్ బియ్యం అక్రమ రవాణా కేసు నుంచి ఓ స్టేజ్ 2 కాంట్రాక్టర్ను బయట పడేసేందుకు ఏకంగా ఎఫ్ఐఆర్ని మార్చడం నల్గొండ జిల్లాలో సంచలనం సృష్టిస్తుంది. బడా మిల్లర్లు, టాస్క్ ఫోర్స్ కాంట్రాక్టర్లను కలిసి పోలీసులు, సివిల్ సప్లై అధికారుల సాయంతో రేషన్ బియ్యం రీసైక్లింగ్ దందా ఏ స్థాయిలో జరుగుతుందో ఈ ఉదంతంతో బయటపడింది. నాగార్జున సాగర్ నియోజకవర్గంలోని పెద్దాపుర, హలియా పోలీస్ స్టేషన్లలో పరిధిలో ఈ నెల 15న పోలీసులు 2 లారీల పీడిఎస్ బియ్యాన్ని పట్టుకుని 9 మందిపై కేసు పెట్టారు. ఎఫ్ఐఆర్లో A1గా రేషన్ బియ్యం రవాణా కాంట్రాక్టర్ కందుల వెంకటరమణ అనే వ్యక్తిని పేరు చేర్చారు. మొత్తం కేసులు మొత్తం తారుమారు చేసిండు, దందా దందా నడిపిస్తాను. ఇది మొత్తానికి వచ్చేసి V6. ఒక్కసారి మనం దిశ చూద్దాం, మెయిన్ మెయిన్ హెడ్లైన్స్ మాత్రం చదువుతాం.
రాష్ట్రంలోకి నైరుతి వచ్చే నెల 5న రుతుపవనాల ఎంట్రీ. ప్రాంతీయ వాతావరణ కేంద్రం మంచిర్యాల జిల్లా భీమారం రికార్డు స్థాయిలో 47.2 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు. 22 మంది దుర్మరణం, 21 మంది దుర్మరణం, మరో 20 మంది గాయాలు. జమ్ములో అబ్నూర్లో ఘోర ప్రమాదం, అదుపు తప్పి లోయలో పడిన బస్సు. మెయిన్గా ఏమైతే నేను గతం అంటే ఆదాబ్ హైదరాబాద్లో కావచ్చు, V6లో కావచ్చు, ఏమైతే వార్తలు చదవలేదో అవి మాత్రం దీంట్లో చదివి వినిపిస్తా, ఉన్నాయి మాత్రం చదవను, ఏమనుకోకండి. ఓకే, 3 పథకాలు 6 అప్పులు, రూపాయలు 7 లక్షల కోట్లకు చేరిన రాష్ట్రం అప్పులు. రొటీన్ ప్రాక్టీస్గా మారిన స్కీమ్స్ ప్రారంభం. 6 గ్యారంటీలు ఇచ్చిన కాంగ్రెస్. 5 ఏళ్లలో ఆశించిన స్థాయిలో పెరగని ప్రజల జీవన ప్రమాణాలు. రాష్ట్రంలో ఇప్పటికీ ఆకలి బాధలు, ఆత్మహత్యలు. 9 ఏళ్లలో సంక్షేమానికి 2 లక్షల కోట్లు, 2 లక్షల కోట్లు ఖర్చు మాత్రం సగమే. సంపన్నులకు వరంగా ఆరోగ్యశ్రీ, రైతు బంధు, దళిత బంధులో ఎమ్మెల్యేలకు 30% కమిషన్ అట. సిగ్గులేదు వీళ్ళకి. గడిచిన 10 ఏళ్లలో రాష్ట్ర ప్రజల జీవన ప్రమాణాలు ఆశించిన స్థాయిలో పెరగలేదు. సంక్షేమంలో ఇతర రాష్ట్రాల కన్నా తెలంగాణ భిన్నంగా ఉన్న 3 పథకాలు 6 అప్పులు అన్న చందంగా పరిస్థితి మారింది. మీకు వరాలు మాకు ఓట్లు అన్న రీతిలో రాజకీయ పార్టీలు ఎన్నికల టైంలో హామీలు ఇవ్వడం, అధికారం రాగానే వాటిని షరతులతో అమలు చేయడం ఆనవాయితీగా మారింది. వాస్తవమే. ఎందుకంటే నేను ముందే రాసిన నా యొక్క పోలిటిక్స్ పుస్తకంలో ఓటు వేశాను, ఇంటికి వచ్చాను, తీరా చూశాను, ముక్క లేదు సుక్క లేదు, పిలవక ముందే వచ్చాడు, కబుర్లు ఎన్నో చెప్పాడు, నాకే ఓటే అన్నాడు, అండగా ఉంటానన్నాడు, కంటికి నిద్ర రాదాయే, కెలలో ఎన్నికలు ఊసాయే, చుక్కకు నేను చిక్కానే. అయిపోయింది బతుకు బద్మా, చిప్ప దొరికింది. ఓటు హామీలను చూసేసుడు కాదు, అసలు వాళ్ళ క్యారెక్టర్ని చూసేయాలి. ఆ రాజకీయ నాయకులు ఈ పార్టీలో వెళ్తారు, ఈ రాజకీయ ఆ పార్టీలో వెళ్తారు, వీళ్ళంటే రాష్ట్రాన్ని మారుస్తారు, వీళ్ళు దేశాన్ని మారుస్తారు. పార్టీలు మారుతారు భయ్, మీరు రాష్ట్రం దేశాన్ని మీరు మారడు, మీరు దుర్మార్గుడు. ముస్లిం యువకుడితో హిందూ యువతి వివాహం చెల్లదు. ప్రత్యేక వివాహ చట్టం ప్రకారం పెళ్లి చేసుకున్నా సరే ముస్లింల ప్రకారం చట్టబద్ధంగా పరిగణించడం వీలవ్వదు. మధ్యప్రదేశ్ హైకోర్టు కీలక వ్యాఖ్యలు. అర్థంగా ముస్లిం యువకుడితో హిందూ యువతి వివాహం చెల్లదాట. ముస్లిం యువకుడితో హిందూ యువతి వివాహం చెల్లదని మధ్యప్రదేశ్ హైకోర్టు కీలక తీర్పునిచ్చింది. 1954 చట్టం ప్రకారం మతాంతర వివాహం రిజిస్టర్ అయ్యేందుకు అనుమతినివ్వాలని, తమకు రక్షణ కల్పించాలని ఓ జంట అభ్యర్థనను కోర్టు కొట్టేసింది. ప్రత్యేక వివాహ చట్టం ప్రకారమే పెళ్లి చేసుకున్నప్పటికీ ముస్లిం లా ప్రకారం చట్టబద్ధంగా పరిగణించడం వీలు కాదని స్పష్టం చేసింది. దిశ నేషనల్ బ్యూరోలో వార్త వచ్చింది. జయ జయ హేకు జై రాష్ట్రగీతంగా ఫైనల్. రాజకీయ నేతల నుంచి ఏకాభిప్రాయం. దశాబ్ది ముగింపు వేడుకల ఆవిష్కరణ. లాంగ్ వర్షం విడివి 13.30 నిమిషాలు. 3 చరణాలతో పాట వర్షన్ అధికారికంగా వెల్లడించిన సర్కార్. కేసీఆర్కు రేవంత్ స్పెషల్ ఇన్విటేషన్. వేడుకలకు సోనియా హాజరు. ఏఐసిసి నుంచి గాంధీ భవన్కు స్పష్టత. స్టేజ్పై ఆమెకు ప్రత్యేక సన్మానం. 2004 ప్రామిస్ నుంచి ఇప్పటి వరకు స్పెషల్ స్పీచ్. ప్రజల తరపున కృతజ్ఞతలు తెలపనున్న ప్రభుత్వం.
ఇదే పాట, ఇదే. జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం, ముక్కోటి గొంతుకలు ఒక్కటైన చేతనం, తరతరాల చరితగల్ల తల్లి పద పదనని పిల్లలు ప్రాణమిల్ల శుభతరుణం అని 3 చరణాలు దీంట్లో వచ్చింది. జానపద జానజీవన జవలీలు జలువార, కవిగాయ వైతాళిక కళలు మంజీరాలు, జాతిని జాగృతపరిచే గీతాల జన జన జాతర, అనునిత్యం నీ గానం అమ్మ నీవే నా ప్రాణం, గోదావరి కృష్ణమ్మలను తల్లి నిన్ను తడుపంగా, పచ్చని మా నేలల్లో పసిడి సిరులు పండంగా, సుఖకాంతుల తెలంగాణ సుభిక్షంగా ఉండాలి, ప్రతి దినమిది తెలంగాణ ప్రజలు కలలు ఉండాలని ఇది మొత్తానికి వచ్చింది. వేడుక ఇది చదివిగా సరికొత్త రికార్డు సృష్టించండి, కాశీవాసులంతా నన్ను మళ్ళీ ఆశ్రయించండి, వారణాసి ప్రజలకు ప్రధాని మోదీ పిలుపు, కన్యాకుమారిలో 45 గంటల పాటు ధ్యానం. ఈ మోదీకి ధ్యానం చేయడం వచ్చి తప్ప ఉద్యోగాలు ఇవ్వడం చేత కాదు, మొత్తం ప్రైవేట్ పరం చేస్తాడు. మైకులు బంద్, రాష్ట్ర వ్యాప్తంగా ముగిసిన ఎన్నికల ప్రచారం, రేపు తుది విడత పోలింగ్, 57 ఎంపీ స్థానంలో 509 మంది పోటీ అని ఒక వార్త వచ్చింది. అంతరిక్షంలో అగ్నిబాన్ తొలి semi cryogenic engine base rocket ప్రయోగం, ఇది ఆల్రెడీ చదివిన. తప్పుడు వార్తలపై యాక్షన్, సోషల్ మీడియాపై సీఎం సీరియస్, ప్రభుత్వంపై కావాలని దుష్ప్రచారం చేస్తే కేసులట, ఆధారాలు లేకుండా చట్టపరమైన చర్యలు, ఇప్పటికే నిఘా వర్గాల నుంచి ప్రభుత్వానికి రిపోర్టు, న్యాయ నిపుణులతో లోతుగా రేవంత్ చర్చలు, అన్ని శాఖలకు అధికారికంగా ఆదేశాలు, త్వరలో ఓ యూట్యూబ్ ఛానల్కు నోటీస్ అందజేస్తారు. మరి ఏ యూట్యూబ్ ఛానల్కి అందజేస్తున్నారు? నేను కూడా రేవంత్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా. ఆధారాలు అంటే ఏం ఆధారాలు కావాలి రేవంత్? అర్థం కాదు, ఏం ఆధారాలు కావాలి? మీరు అభయహస్తం పేరుతో 41 పేజీలు మొత్తం రిలీజ్ చేశారు, దాంట్లో ఉన్నాయి అమలు పరచడం చెప్తున్నా. ఆల్రెడీ కాంగ్రెస్ పార్ట్ 1 మోసాలు, పార్ట్ 2 మోసాలు అని పార్ట్ 7 మోసాలు నేను చెప్పబోతున్నా. వినండి దయచేసి ప్రజలారా, కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలు తెలుసుకోండి. ఆయన వాళ్ళు చెప్పిన దానికి నేను ఎట్లా కౌంటర్ ఇస్తున్నా, అది వార్త అంటే. అంతేగాని తప్పుడు వార్తలు నేను చెప్పా, వాళ్ళు ఏం చెప్పిరు నేనేం చెప్తున్నా. అంతేగాని అసలు అవినీతి పరులు లక్షల మంది ఉన్నారు, ఓటుకు నోటు ఇచ్చే దొంగలు చాలా ఉన్నారు, ఓటుకు నోటు తీసుకున్న దొంగలు చాలా మంది ఉన్నారు. నేను రేవంత్ ఓటుకు నోటు తీసుకుని చెప్పట్లే, మీకు అర్థమవుతుందా? ఓటుకు నోటు తీసుకున్న దొంగలు ఉన్నారు, ఓటుకు నోటు ఇచ్చే నాయకులు ఉన్నారు, కబ్జాలు చేసేవాళ్ళు ఉన్నారు, భూ కబ్జాలు చేసేవాళ్ళు ఉన్నారు, అవినీతి పరులు ఉన్నారు, ఎమ్మెల్యేలు దొంగలు దుర్మార్గులు అయి చలామణి పనులు కట్టకుని కంపెనీలు వాళ్ళపైన చర్యలు తీసుకొని ముందు ప్రశ్నించే వాళ్ళపైన కాదు మీ ప్రతాపం. సోషల్ మీడియాలో ప్రభుత్వంపై కావాలని దుష్ప్రచారం చేస్తే కఠినంగా వ్యవహరించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో వచ్చాక విపక్ష లీడర్లు, వారికి సపోర్టుగా పనిస్తున్న వ్యక్తులు సోషల్ మీడియా వేదికగా తప్పుడు వార్తలను ప్రచారం చేస్తున్న విషయాన్ని సీఎం గుర్తించినట్టు తెలిసింది. ఇలాంటి వారిపై కేసులు నమోదు చేయాలని సీఎం ఆదేశించినట్టు అధికారిక వర్గాల్లో చర్చ జరుగుతున్నది. ఇటీవల ఓ యూట్యూబ్ ఛానల్లో ప్రసారం చేసిన కథనంపై విద్యాశాఖ సీరియస్గా ఉన్నది. త్వరలో ఆ ఛానల్ నిర్వాహకులపై కేసు పెట్టేందుకు రెడీ అవుతున్నట్టు సమాచారం.
లెట్స్ చూద్దాం. మొత్తానికైతే రేవంత్ రెడ్డి గారు ఈ మాట చెప్పారు, మరి ఏమవుతుందో మనం చూడాల్సిందే. ఇదండి టుడే మార్నింగ్ న్యూస్ దిశ V6 news Aadab Hyderabad. చెప్పాం కదా, నా ఛానల్ చూసిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియో ఇతరులకు షేర్ చేయండి. నమస్కారం.